హలో మమ్మ నమస్తే. చూడండి భయ్యా, అసలు పొగ మంచి ఎలా ఉందో, ముందు ఏ బండి వస్తుందో అర్థం కావట్లా. మరీ విపరీతంగా అయితే మంచి అవుతున్నది. సైడ్ అంతా ఫైర్లే కాబట్టి మంచి అయితే బాగుంది. టైం అయితే ఎగ్జాక్ట్గా పది నలభై అయితే అవుతుంది. బండ్లు అయితే ఎదురు ఎదురుస్తూ మనకి ఏం కనబడతలేదు. ఒకటే వణికిడ్స్. నేను మా ఫ్రెండ్ అయితే పోతా ఉన్నాం. ఏం ఏమిటి ఏం కనబడటం అట్లా? ఏం కనబడట్లేదురా. కనబడట్లేదు అంటే ఆపరాటవు. అసిచ్చబ్బా బండి స్విచ్ ఆపరే గోడ పైకి అయిపోయినా నీవు కూడా కనబడ. ఎట్ట చేయనా కూడా బండ్లు అయితే పాకైతే తగ్గడం లేదు. ఏదైనా ఎదురు బండి వస్తే మాత్రం ఎత్తి పడడమే. మరి ఫోన్ పట్టుకా, అది బ్రిడ్జి ఒకటి వస్తుంది మళ్ళీ. మా ఊరికైతే ఫోన్ ఇచ్చా. ఏది మానికలు విపరీతంగా అయితే ఈరోజు అయితే మంచి అయితే మారిపోయా. ఒళ్ళుతో కూడా అసలు అయితే పోతా ఉంది. ఊరే పక్క బిడ్ చేస్తాను చూపిరా మా వాళ్ళకే. మోడీ కేసు చేశారు కదా ఏమోదని వేస్తుంది భయ్యా. మా ఊరు దాకైతే ఇదే పరిస్థితి నెట్టుంది మాకు చూడబోతుంటే. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. టైం పది నలభై ఒకటే తాగుతూ ఉంది. డ్యూటీ నుంచి అయితే పతా ఉన్నాం. పొగ అయితే ఏడ ఆగడం లేదు. వస్తే బండి ఏం చేయలేవు. చూడండి భయ్యా, ఒక్కొక్కరు అయితే సేఫ్ జోన్లోకి అయితే పడినాము. ఇక్కడ నుంచి అయితే లేదు, ఏమీ లేదు. చాయ్కి అయితే ఎన్ని కిలో క్లచ్ పట్టుకురా. ఇక్కడ నుంచి అయితే ముంచి అయితే అస్సలు లేదు భయ్యా. చాయ్కి అయితే ఇంటికి వెళ్ళచ్చు. Happy journey. Start అయిపోయింది. లేదు స్టార్ట్ అయిపోయింది. ఉదయాన్నే ఏదో బండి మాత్రం మాత్రం కామన్ సైడ్ చేతి ఉంది. కానీ ఇదే విధంగా పోతే జలుబు జ్వరాలు మాత్రం కంపల్సరీ. గ్యాప్ గ్యాప్ వస్తుంది మాత్రం మాత్రం ఇదే వేలుకుంటలు వేలుకుంట్ల సైడ్ మాత్రం బుల్లెట్ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయింది మంచి అయితే లేదు. అటు సైడ్ చూడండి ఎలా ఉందో, అసలు ఏం కనబడట్లేదు, చీకటి. భయ్యా ఇదేదో భయ్యా బుర్రల బండి పెట్టేస్తారు భయ్యా, అడ్డమా ఎడబాలి బుర్రల బండి.
కొంచెం ఇటు వారా ఇటు వారా ఎట్రా
ఇది ఆపా కదా యాదర ముంచి ఇప్పుడు వీడియో ఆపలే కదా భయ్యా.
ఆపలేదు.
చూడండి భయ్యా, మా ఊరు ఎంట్రింగ్ అయితే వచ్చేసాం. ఇదే మన ఊరు ఎంట్రింగ్. మా అన్న వాళ్ళు బైక్లు వేసి పెట్టారు, ఖాతాలు ఎత్తా ఉన్నారు. చూడండి భయ్యా ముంచి ఎలా ఉందా. ఆ బండి అయితే కనబట్ల, మా ఊరు కనబడలే కనబట్ల. అసలు మా ఊరుందా చచ్చిపోయింది కూడా అర్థం కావట్లే. పోయమ్మ ఇది దయ్యకూడదు. ఈ సిచ్యువేషన్ చూస్తుంటే బ్రహ్మానందం అంటాడు కదా చిన్న డైలాగు, మాలి మాలికల నేను ఏమంటారా మేఘ మాలికలు, మేఘ మాలికల లేకపోతే ఎక్కడున్నావు అంటాడు కదా, ఆ డైలాగ్ అయితే గుర్తొస్తుంది నాకు. అంత ముంచి అయితే ఉన్నది. ఇదే ఫస్ట్ టైము మేము వచ్చిన దాంట్లో అయితే ఇంత ముంచి అయితే రాలే కదరా,
లేదు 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 లేదు.
లేదు కదా, ఇదే ఫస్ట్ టైము అంత ముంచి రావడం. ఉదయాన్నే అయితే ఇంకా భయంకరంగా ఉంటుంది. అందుకని మేము పది గంటలకు పోతాం డ్యూటీకి, ఎనిమిది గంటలకు పోవాల్సింది. దగ్గు కూడా వచ్చి పోతాం. ఇప్పుడు మనోడిని అయితే ఇంటికి అయితే వదిలేసాం. మనోడు జాయిగా ఇంటికి వెళ్తాడు, మన కొంపలకైతే పోవాలా. సరే టైం అయితే పదిన్నర అయిపోయింది. సరే సరే అయితే సరే సరే అయితే పో పునుకో.